सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु दयारूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. అజ్ఞానం పైన జ్ఞానం యొక్క విజయము, అధర్మం పైన సత్యధర్మం యొక్క విజయము, అంధకారం పైన ప్రకాశం యొక్క విజయము, చెడు పైన మంచి యొక్క విజయానికి గుర్తుగా మనం ఈ పండుగని జరుపుకుంటూ ఉన్నాము. ప్రేక్షకులందరికీ, భక్తులందరికీ మరొకసారి నవరాత్రి యొక్క శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రుల్లో భాగంగా మనము నాలుగవ రోజుని పూజ చేసుకుంటూ ఉన్నాము. నాలుగవ రోజు మనం దేవి తల్లి యొక్క ఆహ్వానం చేస్తూ ఉన్నాము. దాంతోపాటు మనందరము కూడా బతుకమ్మను కూడా చేసుకుంటూ ఉన్నాము. మనం మన యొక్క సంస్కారాలను అందరితో కలిసిమెలిసి జీవించేటువంటి ప్రక్రియే ఈ బతుకమ్మ ఆడటం. కేవలం ఆడుకోవడము లేదు మంచి మంచి పలహారాలు తినటము ఇదే కాకుండా మరి ఆ బతుకమ్మ మనకేం నేర్పిస్తోంది అనేటువంటి సంకల్పాన్ని మనం తీసుకుందాము. ప్రకృతితో కలిసిమెలిసి జీవనం చేసేటువంటి సందేశాన్ని ఇస్తున్నటువంటి ఈ పండుగ బతుకమ్మ మరియు నవరాత్రులు. దీనికి గుర్తుగానే నార్త్ ఇండియాలో చాలా చక్కగా దాండి ఆడటము అంటే కోలాటం కానివ్వండి, లేదు మహారాస్ అనివ్వండి, లేదు గుజరాత్లో అయితే గర్భా అని అంటూ ఉన్నారు. ఇవన్నింటిలో కూడా మనం ముఖ్యంగా ఏం నేర్చుకుంటున్నాము? ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఎలా బతకాలి. బతుకమ్మ ఏదైతే చెప్తోందో అదే ఇక్కడ కూడా మనం చూస్తున్నాము. సహజీవనం సమాజంలో ఎలా సాగించాలి అనేటువంటి విషయము. ఎందుకంటే ఒక ఇంట్లో నలుగురున్నారు అని అంటే నలుగురు యొక్క మనస్తత్వాలు వేరే ఉన్నాయి, నలుగురు యొక్క భావాలు వేరే ఉన్నాయి, లేదు వారి యొక్క ఆలోచన విధానం వేరే ఉంది. సో దాంట్లో పరస్పరము ఏదో ఒక పోట్లాట వస్తుంది, ఒపీనియన్ క్లాషెస్ వస్తున్నాయి. కానీ ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికత నేర్చుకుంటామో, డెఫినెట్లీ ఒపీనియన్స్ క్లాష్ అవ్వచ్చు, కానీ అక్కడ తెలియపరిచే విధానం మారుతుంది. అవునా? చాలా మంచిగా ఒకరికొకరు మన యొక్క అభిప్రాయాల్ని పంచుకోవడం కూడా రావాలి.
అవి భలే వేర్వేరు అభిప్రాయాలు కావచ్చు, కానీ వాటిని కూడా సహృదయంతో ఎదుటి వారిని స్వీకరించి, అదే ఈరోజు శక్తి కూడా పవర్ టు యాక్సెప్ట్. ఎప్పుడైతే మనము ఎదుటి వారి యొక్క శక్తిని లేదు వారి యొక్క అభిప్రాయాల్ని మనము యాక్సెప్ట్ చేస్తామో, ఇముడ్చుకుంటామో, అప్పుడు సహజీవనం అనేటువంటిది చాలా సహజమవుతుంది. లేదంటే ఈరోజు సమాజంలో కానివ్వండి, లేదు ఆఫీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, పరస్పరం ఘర్షణలే జరుగుతున్నాయి. అంటే సంబంధాలలో ఉండాల్సినటువంటి మాధుర్యము లేదు ఆనందం పోయి ఎప్పుడూ కలతలు, పోట్లాటలు, లేదు ఒకరిపైన ఒకరు అనుమానాలు, రకరకాలైనటువంటి భావాలు వచ్చేస్తూ ఉన్నాయి. దీంతో ఇల్లు ఒక స్వర్గసీమ నుండి నరకంగా మారిపోతుంది. వర్క్ ఎక్కడైతే చేస్తూ ఉన్నామో వర్క్ is worship అని అనేటువంటి వాళ్ళం, కానీ ఇప్పుడు అదే స్థానం వార్షిప్గా అయిపోతుంది. యుద్ధం అనేటువంటిది జరుగుతోంది. భలే నోట్తో చెప్పలేకపోతూ ఉన్నాను, కానీ అక్కడ నా ఒపీనియన్స్ అయితే కలవటం లేదు. ఎక్కడో ఒక చోట యుద్ధం అనేటువంటిది మన యొక్క అభిప్రాయాల్లో జరుగుతూనే ఉంది. కాబట్టి ఈరోజు మనం నాలుగవ రూపమైనటువంటి స్వరూపము అమ్మవారి యొక్క లేదు నారి యొక్క స్వరూపము కుష్మండ రూపంలో పూజింపటం జరుగుతోంది. కు అంటే కొద్దిగా, ఉష్మ అంటే వెచ్చదనము, వేడి, అండ అంటే గుడ్డు, అంటే జ్ఞానసూర్యుడైనటువంటి ప్రకాశ స్వరూపుడైనటువంటి పరమాత్మ నుండి వచ్చినటువంటి ఏదైతే శక్తి ఉందో దాంతో చెడుని మళ్ళీ మంచిగా మార్చటము, అంటే నారి యొక్క నాలుగవ రూపాన్ని ఇక్కడ చూపించడం జరిగింది. అదే గర్భధారణ సమయము. అంటే స్త్రీ యొక్క ఈ దశ చాలా ఉన్నతమైనటువంటి దశ. ఎందుకు అనంటే భక్తి మార్గంలో కూడా మనం చూసినట్లయితే బ్రహ్మకి సృజించేటువంటి లేదు కొత్తది సృష్టించేటువంటి శక్తి ఉంది అని. మరి అలాంటి శక్తి ఈ సృష్టిలో ఇంకెవరికైనా ఉంది బ్రహ్మ తర్వాత అని అంటే అది నారీకే ఉంది. అంటే ఒక సృజనాత్మకత, ఒక కొత్తదనాన్ని మళ్ళీ ఒక ప్రాణాన్ని పోసేటువంటి శక్తి, దానికి గుర్తుగా కుష్మండాన్ని చూపించటం జరిగింది. అంటే స్త్రీ యొక్క ఈ రూపం కూడా చెడు ఏదైతే ఉందో దాన్ని తొలగించి ఒక మంచిని సృజన చేయటము, సృష్టించటము, దీనికి గుర్తుగా ఈరోజు కుష్మండాన్ని మనము పూజిస్తూ ఉన్నాము. మరి అమ్మవారి యొక్క తేజోమయ స్వరూపము ఎనిమిది చేతులతో బంగారు వర్ణంతో ఉన్నటువంటి ఈ తల్లిని పూజ చేయటం ఒకటే కాకుండా మరి ఆ దేవి గురించి చెప్పడం జరుగుతుందన్నమాట.
ఎంతో అమాయకత్వంతో కానీ శ్రద్ధతో భక్తితో పూజ చేసినట్లయితే వారి యొక్క ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి అని. మరి కేవలం ఆశీర్వాదాలను పొందటమే కాకుండా మనము అలాంటి కుష్మాండా దేవిగా కావడానికి మన లోపల ఒక కొత్త సృజనాత్మకత, న్యూనెస్ అనేటువంటిది తీసుకుని రావడానికి కోసం ఈరోజు కొత్త శక్తిని మన లోపల తీసుకుని వద్దాము. అదే పవర్ టు యాక్సెప్ట్, అదే మన లోపల ఇముడ్చుకునేటువంటి శక్తి. ఇది మన యొక్క నాలుగవ శక్తి, ఆత్మ యొక్క అతి ముఖ్యమైనటువంటి శక్తి. మరి ఇక్కడ ఏది ఇముడ్చుకోవాలి, ఏది బయటకు తోయాలి, ఎక్కడ ఇముడ్చుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఇంతకుముందు కూడా అనుకున్నట్లయితే మనము పరివారాల్లో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఎన్నో విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని వేటిని లోపల ఇముడ్చుకోవాలి, వేటిని బయటకు తోసేయాలి అనేటువంటి విచక్షణ జ్ఞానం ఉండాలి. లేదు అని అంటే జీవితం ఒక డస్ట్బిన్గా చేసుకుని చెడునంతా లోపల ఇముడ్చుకుని ఉన్నట్లయితే మంచి రావడానికి లేదు, సృజనాత్మకత మళ్ళీ మన జీవితంలో తీసుకుని రావడానికి, కొత్తదనం తీసుకురావడానికి చోటే ఉండదు. అవునా? కాబట్టి గడిచిపోయిన వాటి గురించి, ఏవైతే జరుగుతున్నాయో వాటి గురించి ఎక్కువగా ఆలోచన చేయకుండా, అక్కడ క్వశ్చన్ మీద క్వశ్చన్ వేయకుండా, లేదు ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, వీరు ఎందుకు ఇలాగే చేశారు అనేటువంటి ప్రశ్నల్లోనే మన సమయాన్ని వేస్ట్ చేసినట్లయితే సమాధానం దొరకదు. కాబట్టి ప్రశ్నలపైన ఎక్కువగా మనం ఫోకస్ చేయకుండా సమాధానాలపైన, లేదు జీవితం యొక్క పరిష్కారాలపైన మనం ఒకవేళ టైంని ఫోకస్ చేసినట్లయితే అప్పుడు మనకు సమాధానాలు దొరుకుతాయి. అవునా? ఏదైనా చీకటి ఉందనుకోండి, చీకటిని ఎలా తొలగించాలి అని అనుకోగానే మనకు గుర్తొచ్చేటువంటిది లైట్ వేయడము. మనం లైట్ వేయడానికి ప్రయత్నిస్తాం కానీ చీకటిని తొలగించాలి అని అంటే యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ కూడా సమస్యలను తీసేయాలి అని అంటే సమాధానం పైన ఎక్కువ వర్క్ చేయాలి. అవునా? మనము అదే పని చేద్దాము, యాక్సెప్ట్ చేద్దాము. భలే ఎవరు ఎలా ఉంటే కూడా నా యొక్క స్థితిని, నా యొక్క మానసిక స్థితి ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ చేసుకోకుండా వారిని అలాగే యాక్సెప్ట్ చేద్దాము, ఆ పరిస్థితిని అలాగే యాక్సెప్ట్ చేద్దాము. అప్పుడు లోపల మనస్థితి అనేటువంటిది చంచలం అవ్వకుండా, దుఃఖము బాధతో ఉండకుండా ఒక స్టేబిలిటీ లేదు ఒక ఫ్లెక్సిబిలిటీ అనేటువంటిది కూడా మన లోపల వస్తుంది. ముఖ్యంగా స్థిరత్వం అనేటువంటిది వస్తుంది.
కాబట్టి మనము ఈ దేవి నుండి ఈరోజు పవర్ టు యాక్సెప్ట్, దేన్ని లోపల ఇముడ్చుకోవాలి, దేన్ని బయటకు పారద్రోయాలి. ఎలా అయితే సముద్రము అవసరమైన వాటిని మాత్రమే లోపల పెట్టుకుంటుంది, సముద్ర గర్భంలో చూస్తే ఎంతో ప్రశాంతత, ఎంతో నిశ్చలత్వము, లోపల తపస్సు చేసేటువంటి వాళ్ళు కూడా స్థిరంగా కూర్చొని తపస్సు చేయొచ్చు సముద్ర గర్భంలో, సాగర గర్భంలో అని అంటారు. మరి లోపల చూస్తే ముత్యాలు, పగడాల దీవులు అవన్నీ కనిపిస్తాయి. అదే బయట చూసినట్లయితే మనం ఎంత చెత్త వేసినా కానీ తన లోపలికి తీసుకుంటుందా? మనం బీచెస్లో చూసినట్లయితే ఒకవైపు అంతా చెత్త బయటకు తోసేసి పడి ఉంటుంది, ఎవరు తీయాల్సిన అవసరం లే, అలల రూపంలో నీళ్లు బయటకు తన్నేస్తాయి ఇవి చెత్తనంతా. అలాగే లోపల ఏమి ముడుచుకోవాలి, బయటకు ఏది తోసేయాలి అనేటువంటి శక్తిని ఈరోజు మనం ఆ విచక్షణ జ్ఞానంతో పనిచేసి దేవీ స్వరూపంగా మనం కూడా మంచిని మాత్రమే లోపల నింపుకొని చెడుని బయటకు తీసేటువంటి ప్రయత్నం చేద్దాము. కాబట్టి ఈరోజు నాలుగవ రోజు చంద్రఘంట అమ్మవారి దగ్గర నుండి మనము ఈ పవర్ టు యాక్సెప్ట్, ఇముడ్చుకునేటువంటి శక్తిని, ఒప్పుకునేటువంటి శక్తిని ఈరోజు మనం ఎక్సర్సైజ్ చేద్దాము. రేపు మరొక దేవి యొక్క శక్తి మరియు రూపంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you very much. Om Shanti.